వైసీపీని కోరుకున్న రెడ్లకి జగన్మోహన్ రెడ్డి చుక్కలు చూపిస్తున్నారని ఇప్పటికైనా ఆలోచించుకోవాలని టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి బీద రవిచంద్ర కోరారు. జిల్లాలో నలుగురు ఎంపీలు, ఇద్దరు మంత్రులు, 10 మంది ఎమ్మెల్యేలు ఏం చేశారో చెప్పాలని ఆయన డిమాండ్ చేశారు. ప్రజలకి ఏం చేయలేని పదవులు మాకెందుకు అని ఎమ్మెల్యేలు కోటంరెడ్డి, ఆనం, మేకపాటి బయటకు వచ్చేశారన్నారు. సామాజిక బస్సు యాత్రని ఎందుకు ఆదరించాలి? ఎస్సీ, ఎస్టీ మైనార్టీలకు మీరు ఏం చేశారో చెప్పగలరా అని ప్రశ్నించారు. ఆంధ్ర రాష్ట్రం గంజాయి, డ్రగ్స్, సారాయికి కేరాఫ్గా మారిందని ఆరోపించారు. నెల్లూరు జిల్లా టీడీపీ కార్యాలయంలో బీదా మీడియా సమావేశంలో మాట్లాడారు.
పట్టించుకున్నారా? తెలుగు గంగ గురించి పట్టించుకున్నారా? ఎక్కడైనా పెండింగ్ ఉన్నటువంటి కాలువలను పూర్తి చేసినటువంటి పరిస్థితి ఉందా? టిడ్కో ఇళ్ళు ఏమైపోయినాయి? ఒక్క రోడ్డు వేసినటువంటి పరిస్థితి ఉందా? మేము ఇల్లు కడితే పెయింట్లు మార్చడం తప్పితే చేసిన పరిస్థితులు లేవు. ప్రత్యేక హోదా ఏమైంది? ప్రతి ఏటా డిఎస్సి ఏమైంది? 2,60,000 ప్రభుత్వ ఉద్యోగాలు ఏమయ్యాయి? నేను అధికారంలోకి వస్తే మద్యపాన నిషేధం చేశాకే ప్రజల ముందుకు వస్తానన్న జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా కుటుంబ వ్యాపారంగా మార్చేశాడు ఈ రాష్ట్రంలో సారాయి, మద్యం వ్యాపారాలని, గంజాయి, డ్రగ్స్. ఎక్కడ చూసినా కాలేజీల్లో చాక్లెట్లు, శనగ ముద్దలు దొరుకుతాయో లేవో కానీ ఎక్కడికి పోయినా డ్రగ్స్. పబ్బులకు బాబల్లే, దానికి ప్రత్యేకించి ఆఫ్రికన్స్, నైజీరియన్స్ రాబల్లే. తడ నుంచి కావిల దాకా గంజాయి కావాలన్నా, డ్రగ్స్ కావాలన్నా ఎవరు అమ్ముతున్నారు? ఏ పార్టీ? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల ఉపాధిగా మారిపోయింది గంజాయి, డ్రగ్స్ వ్యాపారం. ఒక్క పని ఈరోజు అంగన్వాడీలు ఏం మాట్లాడాడు జగన్మోహన్ రెడ్డి గారు? తెలంగాణ కంటే 1000 రూపాయలు ఎక్స్ట్రా ఇస్తా, చంద్రబాబు నాయుడు ఇచ్చేది కాదని. ఈరోజు అంగన్వాడీల మీద ఎస్మా పెట్టి ఏ విధంగా బెదిరిస్తున్నారు? 104, 108 సిబ్బంది, మున్సిపల్ కార్మికులు, టీచర్లు, సిపిఎస్ ఒక్కటైనా 95% మా హామీలు అమలు చేస్తున్నామన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీరిచ్చిన హామీల్లో ఏదైనా నెరవేర్చారా? ఉన్న పథకాలన్నీ రద్దు చేసి నవరత్నాల పేరుతో ప్రజల్ని మోసం చేయడం తప్పితే 45 ఏళ్లు నిండిన ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు పెన్షన్లు అన్నారు, ఇచ్చారా? కుటుంబంలో ఎంతమందికి ఉంటే అంతమందికి అమ్మఒడి అన్నారు, ఇచ్చారా? పదే పదే రైతు భరోసా కేంద్ర ప్రభుత్వంతో సంబంధం లేకుండా 12,500 ఇస్తామన్నారు, ఇచ్చారా?
మోసం, దగ, అనునిత్యం అబద్ధపు ప్రచారం, పింక్ డైమండ్, కోడి కత్తి, నిన్ను పొడిచిన కోడి కత్తి కేసు విచారణ చేసుకోలేని ఓ అసమర్థ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి. చంద్రబాబు నాయుడు గారింట్లో పింక్ డైమండ్ ఉందని చెప్పిన విజయసాయి రెడ్డి, జగన్మోహన్ రెడ్డి ఎక్కడుంది డైమండ్? మీ తండ్రిని నారాసుర రక్త చరిత్ర, నీ కుటుంబం కోసం నీ తండ్రి ముఖ్యమంత్రి కావడం కోసం అహర్నిశలు శ్రమించిన వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసు విచారణ చేయలేని అసమర్థ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి. ఈ మూడు చాలు. నీ కోడి కత్తి కేసు, నీ పింక్ డైమండ్, నీ చిన్నాన్న వివేకానందరెడ్డి హత్య కేసు. నీ పరిపాలన ఎలాగుంది? నీ మీద దాడి చేస్తే దాన్ని ఎందుకు విచారించలేదు? నీ కుటుంబాన్ని హత్య చేశారని చెప్పావు. ఎవరు హత్య చేశారో సిబిఐ మొత్తం ప్రజలు ఘోషిస్తున్నారు. వైఎస్ వివేకానందరెడ్డి కుటుంబం పదే పదే అబద్ధ ప్రచారం. ఆయన పేదల పక్షానంట, తెలుగుదేశం పార్టీ భూస్వాములు, ధనస్వాములు, పెద్దల పక్షం అంట. ఈ పేదల రక్తం పీల్చి మద్యాన్ని కుటుంబ వ్యాపారంగా, ఇసుక, మైనింగ్ మొత్తం దోపిడీకి గురి చేస్తున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఓడించాలి. ఓడిస్తేనే ఈ రాష్ట్ర భవిష్యత్తు. తెలుగుదేశం పార్టీ, జనసేన ఆదరించండి, ఆశీర్వదించండి అని చెప్పి నెల్లూరు ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నా. నేను ఒకటే చెప్పదలుచుకున్నా, గూడూరు డివిజన్ ఉంది, మైకా వ్యాపారం, సిలికా, ఈరోజు కొత్తగా క్వాడ్జ్ లేక అక్కడ ఉన్నటువంటి అక్కడ భూస్వాములు, జమీందారులు, వేమారెడ్లున్నా, నల్లపరెడ్లున్నా, నేదురుమల్లున్నా, పెల్లేటి కుటుంబాలున్నా, సిద్ధారెడ్డి కుటుంబాలున్నా స్వాతంత్రానికి ముందు నుంచి మైకా ఎక్స్పోర్టర్లు, సిలికా ఈనాడు ఉన్నటువంటి పొణకా శివకుమార్ రెడ్డి తెలుగుదేశం పార్టీలో అధికారంలో ఉంటే ఆయన సిలికా ఎక్స్పోర్టర్. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో వైకాపా నేత అయినా సిలికా బ్రోకర్లుగా మారిపోయారు వీళ్ళు. నల్లపరెడ్లకు మైన్లు ఉన్నాయి, నడుపుకునే పరిస్థితి లేదు. తమ మైన్లకు తామే కూలీలుగా మారిపోయారు. నేదురుమల్లి కుటుంబాలకు మైన్లు ఉన్నాయి, నడుపుకునే పరిస్థితి లేదు. ఈరోజు మైకా ఓనర్లు తమ మైన్ల ముందు నిలబడి కూలీలు దండుకున్నట్టు టన్నుకింతని దండుకునే పరిస్థితి. మీరందరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రావాలని కోరుకున్నారు. ఈరోజు ఏంటి మీ పరిస్థితి? ఒక్కసారి ఆలోచించండి. భూస్వాములుగా, జమీందారులుగా పేదల పక్షాన కొందరు పోరాడితే, సేవ ద్వారా కొందరు ఆ ప్రజలకి సేవ చేస్తే గూడూరు డివిజన్ అంటేనే ఓ ప్రత్యేకత. ఇంకా మీకు అవసరమా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ? మీ ఇళ్లల్లోకి వస్తారు ఇప్పుడు, మీ మైన్లు, మీ వ్యాపారాలు ఆక్రమిస్తున్నారు. రేపు మీరు ఇల్లు ఖాళీ చేసే పరిస్థితులు వస్తాయి. ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఈ జిల్లాలో ఆదరిస్తే, అవకాశం ఇస్తే మాకెవరికి పోయేదేం లేదు. ఇప్పటికైనా ఆలోచన చేయండి. ఈ రాష్ట్రం కోసం, నెల్లూరు జిల్లా కోసం తెలుగుదేశం పార్టీని ఆదరించమని నెల్లూరు జిల్లా ప్రజలను కోరుతున్నాం. చూశారు, 5 ఏళ్ళ అవకాశం ఇచ్చారు, మీకేం జరిగిందో చూశారు. కళ్ళు తెరవండి. నెల్లూరు జిల్లాలో తెలుగుదేశం పార్టీని ఆదరించమని చెప్పి కోరుతున్నాం. 10కి 10 స్థానాలు, 2 ఎంపీలు తెలుగుదేశం పార్టీని గెలిపించమని ఈ నూతన సంవత్సర సందర్భంగా కోరుతూ అందరికీ మీడియా ద్వారా మీడియా మిత్రులకి, మీడియా యాజమాన్యాలకి, నెల్లూరు జిల్లా ప్రజలకి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
భోగి మంటలు, భోగభాగ్యాలు, సంక్రాంతి సంబరాలు, హరిదాసు కీర్తనలు. రండి, అంబరాన్నంటే సంబరాలను జరుపుకుందాం. కంచి కామాక్షి వారి సంక్రాంతి non stop discounts. Kanchi digital saris, అలంకార పట్టు సారీస్, పొందూరు డిజైనర్ సారీస్, కంచి ఇక్కత్ పట్టు saris, Banaras Katan saris, digital georgette saris, pen Kalamkari saris, Binny silk saris, light weight album saris, churidars, ghagras, lehengas, western wear పై 30% వరకు తగ్గింపు. అద్భుతమైన డిజైన్లతో మనసు దోచే సరికొత్త ఫెస్టివ్ కలెక్షన్స్. పట్టు సారీస్ ఎక్స్క్లూజివ్ కౌంటర్ లో unstoppable sale, limited stock, unlimited discount. 15,000 రూపాయలు విలువ చేసే పరిణయ పట్టు చీర 4,999 రూపాయలకే. 10,000 రూపాయలు విలువ చేసే అక్షయ పట్టు చీర 3,499 రూపాయలకే. 7,500 రూపాయలు విలువ చేసే కంచి గాంధర్వ పట్టు చీర 2,499 రూపాయలకే. విచ్చేయండి కంచి కామాక్షి, మాగుంట లేఅవుట్, నెల్లూరు.